ఓకేనా?
హాయ్.
హాయ్ అక్క.
హాయ్.
Okay, hi.
పెట్సీస్ చెప్పాలా హాయ్ అని?
వేసేసాడు, బాగా వేసేసాడు.
స్టైలా, యాటిట్యూడా?
Oh my God.
Excuse me, camera ఇటుంది, ఆకర్షణ అట్టుందా? ఓకే, అది గాల్లోనే పెరుగుతుంది, గాల్లోనే తింటుంది, గాల్లోనే బతుకుతుంది, గట్టి గాలి వస్తే చచ్చిపోద్ది.
అక్కడ ఏం లేదు.
ఏంటిది?
So sad.
పొగ అక్క.
సో సాడా?
పొగ.
స్మోకా?
అంతే కదక్క.
నువ్వు పొగుదేవనా మీది ఇప్పుడు ఏమైనా?
లేదక్క,
మరి
అంటే మేఘాలు మీరు చెప్పారు కదా,
మేఘాలు మేఘాలు నాకేం చెప్పాయి?
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
అంటే మీరు ఇప్పుడు క్వశ్చన్ అడిగారు కదక్క, దాని గురించి చెప్తున్నా.
అవును, చెప్పండి.
Yes, clouds.
Yes, clouds.
Yes క్లౌడ్సా?
Yes, క్లౌడ్స్.
White clouds తెలుసు కానీ ఎస్ క్లౌడ్స్
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
ఏంది సిగ్గుపడతా పిల్లలు?
Yo guys, come on guys.
చెప్పండి. అది గాల్లోనే పెరిగిద్ది, గాల్లోనే తిరిగిద్ది, గాల్లోనే ఉంటుంది, కానీ గట్టి గాలి వస్తే చచ్చిపోద్ది. ఏంటది?
క్లౌడ్స్.
క్లౌడ్సే అక్క.
అవునా, నిజమా?
ఇంకొకటి ఇంకొకటి.
మేఘాలు.
ఓ డ్రాగ్.
అంతే.
డ్రాగా?
రే నువ్వు ఉండరా.
ఓ డ్రాగ్ ఏంటి?
రే
ఓ డ్రాగ్ అంటే?
రే డ్రాగ్ రేస్ అక్క, అంటే బైక్ రేస్లు ఉంటాయి కదా, అది అదేదో మావాడు అన్నాడు, అదే కదరా? ఎస్.
అరే నువ్వు కొంచెం దూరం పోయి కూర్చోపో, అక్కడ కూర్చోపో.
సరే, గుచ్చి గుచ్చి గుండెలపై పచ్చబొట్టు వేశారే, ఆ పాటని ఇంగ్లీష్లో పాడాలి.
ఎస్, మా వాడు ఇంగ్లీష్లో గ్రామర్లో.
ఏంటి మమ్మీ ఎవడీడు?
తెలుగు, మీరు తెలుగులో చెప్పండి, తను ఇంగ్లీష్లో చెప్తాడు. ఓకే.
ఓ అవ్వదక్క ఇప్పుడు.
ఓ అవదా? ఎందుకు సౌండ్ చేస్తున్నారు ఇట్లా? సరే చెప్పండి, మీరు తెలుగులో చెప్పండి, ఆయన ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేస్తారు. చెప్పండి.
ఆహా లేదక్క, ఆ పాట నాకు గుర్తు లేదక్క.
గుండెల పైన అక్క ఇప్పుడే
అక్క చెప్తుంది, నువ్వు ట్రాన్స్లేట్ చేయి.
ఎక్స్క్యూజ్ మీ, కెమెరా ఇటు ఉందిగా, ఇటు
చెప్పింది.
అటు తిరిగి యశ్వంత్.
తిరగచ్చుగా.
అంటే నన్ను
గుచ్చి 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 గుండెలపై,
పచ్చబొట్టు రాసావే.
దాన్ని ఇంగ్లీష్లో చెప్పండి.
కమాన్ యశ్వంత్. మా వాడు గ్రామంలో లేదక్క.
You are suppose to say, చెప్పు.
చెయ్యి, మీరు ఇంగ్లీష్ బాగా మాట్లాడతారు, చెప్పండి.
అవునక్క.
ఎందుకు మాస్టారు మాటి మాటికి అడుగుతారు? నాకు మాత్రం ఏం తెలుసు?
గుచ్చి గుచ్చి గుండెలపై డాష్ చేసావే. వెళ్ళిపోతారు ఇట్లా అడిగితే. సరే, ఫస్ట్ అడిగిన క్వశ్చన్ ఆన్సర్ చెప్తారండి.
టాటూ అక్క, Tattoo.
Tattoo.
Yes.
First ఇది గుచ్చి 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 ఇంగ్లీష్లో ఏమంటారు?
ఆహా లేదక్క.
ఏమైందిరా?
నువ్వు
సరే, పార్కింగ్ ని తెలుగులో ఏమంటారు?
వాహనాన్ని నిలపడం,
ఏంటి?
వాహనము నిలుపు స్థలము.
స్థలము, సమాధి అయి కాదు, ఆలోచించి చెప్పు.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
అంతే అక్క, అంతకు మించి ఎక్కువ ఆలోచించలేను.
అబ్బాయిలు గడ్డం ఎక్కువ ఎందుకు పెంచుతారు? అమ్మాయిలు అట్రాక్ట్ చేయడానికా, అమ్మాయిలు పడేయడానికా, లేకపోతే ఎందుకు? లేకపోతే షేవింగ్కి డబ్బులు లేక?
అదే అక్క లాస్ట్దే. మామూలుగా అయితే జాబులు లేని వాళ్ళకి ఇంకా పైసలు ఆడి నుంచి వస్తాయి అక్క.
అంటే మీరు గడ్డం వేస్తే మీరు జాబ్ లేదని అందరు తెలియాలా?
అట్లేదక్క, అంటే మళ్ళీ ఏదైనా ఇంటర్వ్యూలు వెళ్ళాలంటే అప్పుడు తీసుకొని ట్రిమ్మింగ్ చేసుకొని పోతామక్క.
ట్రిమ్మింగ్ చేసుకొని పోతారు.
అంతే అక్క.
న్యూ లుక్కా?
అంతే అక్క.
సరే, అమ్మాయిలో ఫస్ట్ మీరు ఏం గమనిస్తారు? కళ్ళు, పళ్ళు, ముక్కు. ఆ నవ్వుతాడేంటి అడిగితే?
ఏం చూస్తాం అక్క? మంచి క్యారెక్టర్ చూస్తాం.
అబ్బా, ఇదేంటి గుండెలో కలుక్కుమంది?
క్యారెక్టర్ నీకు ఎట్లా తెలుస్తుంది? క్యారెక్టర్ క్యారెక్టర్ చూస్తారంట.
అంటే వాళ్ళు నడుచుకునే పద్ధతి
ఇట్లా నడుస్తుంది అమ్మాయి, ఇట్లా నడుస్తుంది అమ్మాయి, ఇట్లా నడుస్తుంది.
అక్క వాడిని అడగండి అక్క.
సరే, మూన్ వాక్ ని తెలుగులో ఏమంటారు?
చందమామ నడక.
ఒకసారి చేసి చూపించాలి.
మా వాడు ఎక్స్పర్ట్ అక్క, మన వల్ల కాదక్క.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
సెల్ ఫోన్ ని తెలుగులో ఏమంటారు?
ఇది చాలా హైపోథెటికల్ క్వశ్చన్.
చెప్పాలి. సెల్ ఫోన్ ని తెలుగులో ఏమంటారు? పోనీ స్పెక్స్ ని తెలుగులో ఏమంటారు? స్పెక్స్ ని తెలుగులో ఏమంటారు?
ఎస్, ఎస్, అంతే కదక్క.
కంటి అద్దాలా? నువ్వు కంటికి వేసుకుంటే కంటి అద్దాలా, ముక్కు వేసుకుంటే నోసద్దాలా?
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
స్పెక్స్ ని తెలుగులో ఏమంటారు?
తెలియదక్క.
నీ అమ్మ కడుపు మాడా.
సరే, మన నేషనల్ యాంథమ్ ని రాసింది ఎవరు? ఊ అంటావా ఊ అంటావా పాట రాసింది ఎవరు? పని చేసింది ఎవరు? చేసింది ఎవరు?
సమంత అక్క.
ఈ తెలుసు. నేషనల్ యాంథమ్ రాసింది ఎవరు, పాడింది ఎవరు తెలీదా?
రవీంద్రనాథ్ ఠాగూర్.
ఆయన చెప్పాడా?
లేదక్క, ఇప్పుడే.
ఠాగూర్ స్పెల్లింగ్ చెప్పండి.
లేదక్క, ఇది చాలా హైపోథెటికల్. అయినా ఎందుకక్క ఎన్ని ఏంటి, మీరు ఏమైనా జాబ్ ప్రొవైడ్ చేస్తున్నారా ఏందక్క ఇది?
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
జాబ్ కాదు ఇది, ఇది నార్మల్ బేసిక్.
ఏందక్క నేను ఇంకా
సరే, నాలుగు చక్రాలు ఉన్న కార్ని ఏమంటారు తెలుగులో?
వాహనము.
వాహనం దీన్ని అంటారు, దీన్ని అంటారు, సైకిల్ అంటారు. కార్ని ప్రత్యేకంగా ఏమంటారు తెలుగులో?
అక్క ఏందక్క అంతా ఇంటర్వ్యూకి ప్రిపేర్ అయినకే ఇబ్బంది పడుతుంటే నువ్వు ఇక్కడ కూడా ఇంటర్వ్యూ చేసి ఏందక్క నువ్వు
హలో.
ఇది చాలా.
సరే, డా హాస్పిటల్స్ మీద ఈఎన్టీ అని ఉంటుంది కదా, దాని ఫుల్ ఫామ్ ఏంటి? ఈఎన్టీ అంటే
ఈటీవీ.
ఈటీవీయా? వన్ ట్వంటీయా? అయ్యో, నీ పేమెంట్ కాదు.
అటు తిప్పన్నా అప్పుడు.
ఈఎన్టీ ఈఎన్టీ అంటే ఏంటి?
ఆహా, సరే అక్క, చాలక్క మా వాడిని నువ్వు క్వశ్చన్ ఏం అడగట్లేదు, నీకు చాలా వాడిని Close up.
Thank you, thank you so much, thank you.